ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి Kalajnanamu రెండవ అధ్యాయము. ఇప్పుడు మనం చూస్తున్న విపరీత పరిణామాలు, దుర్ఘటనలు, ఆశ్చర్యకర సంఘటనల గురించి కొన్ని వేల సంవత్సరాల కిందటే వివరించిన మహాజ్ఞాని శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆయన కర్నూలు జిల్లాలోని బనగానపల్లెలో జన్మించారు. ఆయన ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, కాలజ్ఞానాన్ని ఎప్పుడు సామాన్య ప్రజలకు వెల్లడి చేశారు మొదలైన విషయాలపైన అనేక వాదోపవాదాలు ఉన్నాయి. ఏదేమైనా క్రీస్తు శకము పదహారు వందల నుంచి పదహారు వందల పది మధ్యలో ఆయన జన్మించి ఉండవచ్చని కొందరు అంచనా వేస్తున్నారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవితంలో ఎన్నో మహిమలు ప్రదర్శించినట్లు చెప్పబడుతుంది. అయితే ఈ మహిమలు నిజంగా జరిగాయా లేదా అని తర్కించే వారి విషయాన్ని బయటపెట్టినట్లయితే ఆయన చెప్పిన Kalajmanam మాత్రము భవిష్యత్ సూచికగా అత్యధిక శాతం హిందువులు నమ్ముతారు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడు నువ్వెవరివి అని శ్రీకృష్ణుడిని ప్రశ్నించినప్పుడు సర్వశక్తిమంతుడనైన కాలుడను నేను అని జవాబిచ్చాడు. కాలుడు సమస్త చరాచర జగత్తును కబళించగలిగిన, సృష్టించగలిగిన శక్తి ఉన్నవాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు కాలుని ఆధీనంలో ఉంటాయి. సృష్టి మొత్తము కాలం ఆధీనంలో ఉంటుంది. కేవలము మహాజ్ఞానులకు, యోగులకు మాత్రమే కాలపురుషుని గురించిన జ్ఞానం ఉంటుంది. అలాంటి యోగి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి. అందువల్ల ఆయన చెప్పిన Kalajmanam ఇప్పటికే అత్యధికులకు అనుసరణీయంగా ఉంటుంది. కాలజ్ఞానంలో చెప్పినవి కొన్ని ఇప్పటికీ జరిగిన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. కాశీపట్టణ దేవాలయము నలభై రోజులు పాడుపడుతుంది అని భవిష్యవాణి చెప్పాడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు. అది ఎలా నిజమైందో ఇప్పుడు చూద్దాము. పంతొమ్మిది వందల పది పన్నెండు మధ్యలో గంగా నదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దానితో ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రము సందర్శించటానికి భక్తులెవరూ వెళ్ళలేదు. ఒక అంబ పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుంది అని చెప్పారు. ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాల పాటు మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతారు, రంగులు చూసి ప్రజలు మోసపోతారు. ప్రస్తుతము సినీ నటులు రాజకీయాల్లోకి విస్తృతంగా వస్తున్నారు. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత అంతకంటే ముందు సినిమా నటి. అలాగే మన మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు సినీ రంగం నుండి వచ్చినవారు. చిరంజీవి, విజయశాంతి, జమున ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలామంది తెర మీద నటులు రాజకీయాల్లో ప్రవేశించారు. రాజరికాలు, రాజుల పాలన నశిస్తాయి. ఇప్పుడు భారతదేశంలో రాజరిక వ్యవస్థ లేదు. ఆఖరికి జమీందారీ వ్యవస్థ కూడా నశించింది. ఉన్నదల్లా ప్రభుత్వము, మంత్రులు. ఈ మంత్రులు వారసత్వంలాగా రారు, నిరంకుశత్వం ఉండదు. ఎన్నికల్లో ప్రజలు గెలిస్తేనే అధికారంలోకి వస్తారు. కనుక పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన మాట అక్షరాలా నిజమైంది. ఆకాశాన పక్షివాహనాదులు కూలి అనేక మంది మరణిస్తారు. ఆకాశంలో పక్షివాహనాలు నడుస్తాయని పోతులూరి చెప్పే నాటికి అసలు విమానమే పుట్టలేదు. పుష్పక విమానం అంటూ Purana kadhalu మాత్రం ఉన్నాయి. ప్రస్తుతము తరచుగా విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ విమాన ప్రమాదాల్లో ఎంతోమంది మరణిస్తున్నారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది. ప్రస్తుతము ప్రపంచ జనాభా విపరీతంగా పెరిగింది. ఒక్క భారతదేశ జనాభానే వంద కోట్లు దాటటము మితిమీరిన జనాభా పెరుగుదలకు నిదర్శనము. భవిష్యత్తులో అన్ని రకాల సమస్యలు అధిక జనాభా గురించే మొదలవుతాయని శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి. ఇచ్చటి ఇప్పటి వారికి తెలియదు, కానీ వందల సంవత్సరాల కిందట బ్రాహ్మణులకు వందల ఎకరాలతో కూడిన అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతము ఎక్కడా అగ్రహారాలు లేవు. హైదరాబాదులో మతకల్లోలాలు ఎక్కువగా జరుగుతాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకలు మాత్రము కనుగొనలేకపోతారు. సృష్టిని మార్చటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అన్ని రంగాలలాగే వైద్యరంగం కూడా బాగా అభివృద్ధి చెందింది. కాలు విరిగితే రాడు వేస్తున్నారు. అసలు కాలే లేకుంటే కృత్రిమ కాలు పెడుతున్నారు. గుండె మార్పిడి దగ్గర నుంచి ఎన్నో అపురూపమైన శస్త్రచికిత్సలు జరుగుతున్నాయి. ఇంత అభివృద్ధి సాధించిన మాట నిజమే, కానీ చనిపోయిన వారిని బ్రతికించే యంత్రము, మనుషులను పుట్టించే యంత్రము ఇప్పటి వరకు కనుక్కోలేదు. బహుశా భవిష్యత్తులో కనుగొనాలనే నమ్మకం కూడా లేదు. రావణ కాష్టమున కల్లోలం చెలరేగి దేశాన్ని అల్లకల్లోల పెడుతుంది. రావణుని దేశం అంటే శ్రీలంక. శ్రీలంకలో తమిళులు శ్రీలంక వాసుల మధ్య జాతి కలహాలు మొదలయ్యాయి. చివరకు ఆ వైరమే భారత ప్రధాని రాజీవ్ గాంధీని బలికొన్న విషయము తెలిసిందే. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి Kalajmanam రెండవ అధ్యాయం సంపూర్ణం.